గురువు త్రిమూర్తి స్వరూపుడని, బ్రహ్మల జ్ఞానాన్ని పెంపొందించి విష్ణువులా రక్షిస్తారని, మానవతా విలువలు నేర్పుతారని ప్రముఖ పంచాంగకర్త చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ తెలిపారు. గురు పూర్ణిమ రోజున వ్యాసుడిని, శంకరాచార్యులను పూజించాలని ఉపదేశించారు. గురు పూర్ణిమ విశిష్టతను చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ వివరించారు.
రోజు ఆధ్యాత్మిక పరంగా, జ్ఞానపరంగా ఎవరైతే మార్గనిర్దేశం చేస్తారో అటువంటి గురువుల్ని పూజించాలి. ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి ఉపదేశానికి సంబంధించినటువంటి మార్గంలో ప్రయాణం చేసి ఆ మార్గం ద్వారా భక్తిని, భక్తి ద్వారా జ్ఞానాన్ని, జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందేటువంటి అవకాశం కేవలం ఆ గురువే కల్పిస్తాడు. కాబట్టి అటువంటి గురువుని ఈరోజు పూజించాలని తెలియజేస్తూ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని ఈరోజు వ్యాసుల వారిని పూజించాలి, శంకరాచార్యుల వారిని పూజించాలి. వ్యాసుల వారు అందించినటువంటి పురాణాలని, భగవద్గీత వంటివి ఇంట్లో పెట్టి చదువుకోవడం, అలాగే ఆ పుస్తకాలని దానం వంటివి చేయడం, గురువుల్ని పూజించడం, మంత్రోపదేశాలు వంటివి పొందడం వంటివి చేయడం చేత వ్యాసుల వారిని, శంకరాచార్యుల వారిని వంటి వారిని పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రకటనలు.